నట శిక్షణాలయము, రంగ సజ్జీకరణ, Setting. 5. The design concept, పరికల్పన దృక్పథము. రంగశిల్పి కూడా దర్శకత్వము దృక్పథములనే దృశ్య పరికల్పన దృక్పథము ఏర్పరచుకుంటాడు. పరికల్పన దృక్పథము ఒకే ఆలోచన, ఐడియా, దాన్ని దృశ్యమానము చెయ్యాలి. కాలము స్థలము మారినప్పుడు దృఢమైన పరికల్పన దృక్పథము తప్పక ప్రాముఖ్యత వహిస్తుంది. నేను రచించి ప్రదర్శించిన దేహాంతర ప్రాప్తి పునర్జన్మాలేక ముక్తి నవలా నాటకంలో 1 మొదటి రంగంలో రంగస్థలం దిగువ భాగంలో స్వామీజీ నివాస స్థలంగాను, రంగస్థలం ఎగువ భాగంలో కథానాయకుని హాస్టల్ రూమ్గాను రెండు భాగాలుగా స్థలం నిర్ణయించబడి కథ నడుస్తుంది. 2. రెండవ రంగంలో రంగస్థలము దిగువ భాగంలో స్వామీజీ నివాస స్థలంగాను, రంగస్థలము ఎగువ భాగంలో కథానాయకుని డ్రాయింగ్ రూమ్గాను రెండు భాగాల్లో స్థలం నిర్ణయించటం కథ నడుస్తుంది. రెండు రంగాల్లో కథానాయకునికి వచ్చిన కలలు వెనుక తెర గగనికపై షాడో ప్లేగా చూపించబడుతుంది. 6. The central image or metaphor. బొమ్మే కేంద్రము లేక ఉపమానముగా తీసుకున్నది. దృశ్య పరికల్పన నాటకంలో అనుగుణ్యంగా కన్సిస్టెంట్ ఉండాలి. దానికంటూ ఒక న్యాయబద్ధత, ఇంటిగ్రిటీ కలిగి ఉండాలి. పరికల్పన మూలాంశాలతో రేఖలు, లైన్స్, ఆకృతులు, షేప్స్, రంగులు, కలర్స్ అన్నిటా పరిపూర్ణత సాధించాలి. చాలా దృష్టాంతములు కేసెస్లో రంగశిల్పి బొమ్మే కేంద్రము లేక ఉపమానముగా తీసుకున్న దానిని the central image or metaphor వృద్ధి చేస్తాడు. రోడ్డు కోడెల్లో గాంధీ మహాత్ముని శిలా విగ్రహంతో రూపకల్పన చేసిన నాటకం సెట్.
నేను రచించి ప్రదర్శించిన కనబడుట లేదు. అక్షరజ్యోతి బాలకార్మికుల నాటిక కేంద్రముగా ప్రధానముగా వాడాను. 7. కోఆర్డినేషన్ ఆఫ్ the whole, పరిపూర్ణ సహకారము. దృశ్య పరికల్పనలో మూలాంశాలకు చాలా బలమైన ప్రతీక విలువలు ఉండి ప్రదర్శన మొత్తము మీద అవి చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి. దృశ్యాన్ని సీనరీ నాటకం యొక్క ప్రధానోద్దేశ్యమునకు దర్శకుని భావనకు అనుగుణంగాను దృశ్య పరికల్పన చేయవలసిన బాధ్యత రంగశిల్పి మీద ఉంది. నాటక ప్రతి నటన గొప్ప శైలీ విధానములో ఉంటే మట్టి బూడిద రంగుల్లో సెట్టింగ్ ఉండకూడదు. నాటక ప్రతి నటన వాస్తవిక విధానంలో ఉంటే సెట్టింగ్ ఇతర ప్రదర్శన మూలాంశాల కంటే ఎక్కువ శక్తివంతంగా ఉండకూడదు. రంగస్థల పరికల్పన అన్ని పరికల్పనల్లోని అంటే దుస్తులు, దీపనం, నటన మరియు ప్రదర్శనలోని ఇతర మూలాంశాలతో కేవలం ఒక పరికల్పన మాత్రమే. తక్కిన భాగాల్లో కలిసి తన ధర్మాన్ని నిర్వర్తించాలి. నాటక ప్రదర్శనకు సంబంధించిన ఇతర భాగాలు ఎంతెంత మేరకు సంపూర్ణమైన ఫలితాల్ని సాధించటానికి సహకరిస్తాయన్నది మళ్ళీ ప్రశ్నార్థకమే. B. Practical aspects of scene design. రంగస్థల పరికల్పనలో అనుభవపూర్వక దశ. 1. The physical layout, భౌతికంగా నేల మీద సామగ్రి ఏర్పాటు చేయటము. రంగస్థలములో నిర్ణయించిన అభినయావరణ సరిపోయి ప్రదర్శకులకు అనువుగా ఉండటం చాలా ముఖ్యమైనది. అందుకు గాను రంగశిల్పి రంగస్థలములో ఏ సామగ్రినైనా పథకము ప్రకారం ఏర్పాటు చేయాలి. దీనినే భౌతికంగా నేల మీద సామగ్రి ఏర్పాటు చేయటము the physical layout అవుతుంది.
రంగశిల్పి లభ్యమైన రంగస్థలములోనే పరికల్పన చేయవలెను. రంగస్థల పరికల్పన అభినయావరణను, నేపథ్యాన్ని వేరుగా గుర్తించి ప్రదర్శన స్థలాన్ని పెర్ఫార్మెన్స్ స్పేస్ ఏర్పరుస్తుంది. చక్కీలు ఫ్లాట్స్, తెరలు డ్రాప్స్, ప్లాట్ఫామ్స్ మొదలైనవి రంగస్థల పరికల్పనలో ఉపయోగించిన నాటక గమనానికి కావలసిన స్థలమును కేటాయించి చిత్రమును గీయటం జరుగుతుంది. అభినయావరణ దాటి వెళ్ళిన నటులు సామగ్రి నేపథ్యంలో ప్రేక్షకులకు కనిపించకుండా మరుగున పరచటం జరుగుతుంది. నాటకంలో కత్తి యుద్ధం ఉంటే రంగశిల్పి అందుకు తగిన స్థలం ఏర్పాటు చేయాలి. నాటకంలో ఒక పాత్ర కుడిపక్కకు వెళ్ళిపోయి మళ్ళీ ఆ పాత్ర ఎడమ ప్రక్క నుంచి ప్రవేశం ఉంటే నేపథ్యంలో తిరగటానికి తగిన రంగస్థలము రంగశిల్పి ఏర్పాటు చేయాలి. రంగస్థల పరికల్పన నేలపటము ఫ్లోర్ ప్లాన్ను సృష్టించి బహుళ ప్రయోజనాలు అంటే కదలికలకు మూమెంట్స్, సంరచనకు కంపోజిషన్కు, పాత్రల నటన ప్రతినటలకు, క్యారెక్టర్ ఇంటరాక్షన్స్ మరియు రంగస్థల వ్యాపారమునకు సులభముగా చేస్తుంది. ప్రవేశము, ఎంట్రన్సెస్, నిష్క్రమణాలు, ఎగ్జిట్స్ మార్గాలు రంగస్థల సామగ్రిని ఫర్నిచర్ పెట్టి మెట్లు స్టెప్స్, సమతల లెవెల్స్ మరియు ప్లాట్ఫామ్స్ సెట్టింగ్ యొక్క మూలాంశాలు. ఈ ఏర్పాట్లన్నీ బ్లాకింగ్ మీద, చిత్రీకరణ పిక్చరైజేషన్ మీద మరియు కదలికలు మూమెంట్స్ మీద గొప్ప ప్రభావం చూపుతుంది. 2, materials of scene design. రంగస్థల పరికల్పనలోని సామగ్రి సమతలాలు లెవెల్స్, వేదికలు, మెట్లు స్టెప్స్, ప్లాట్ఫామ్స్, కటౌట్స్ మొదలైనవి తగిన కొలతలతో అవసరమైన స్థలాల్లో కథను బట్టి రంగశిల్పి వాడాలి. 3. స్పెషల్ ఎఫెక్ట్స్, ప్రత్యేక ఫలితాలు. నాటక గమనంలో అవసరమైన ప్రత్యేక దృశ్య ఫలితాలు, మంటలు, పొగలు, వర్షం మొదలగు ప్రత్యేక శబ్ద ఫలితాలు, రైలు నడిపించటం, గుర్రం పరుగు, ఉరుములు, గాలి వీచినట్లు మొదలగు సాధించడానికి ఉపయోగించే వస్తు సామగ్రి ఏర్పాటు చెయ్యాలి. Steps in the design process, పరికల్పన క్రమము లేక విధానము. దర్శకుడు నాటక ప్రతి చదువుతాడు. సీనరీ గురించి ఎక్కువగా ఉపాయములు, ఐడియాస్ చేస్తాడు. ఈ ఉపాయములు, ఐడియాస్ దర్శకుని బట్టి మార్పు చెందుతూ ఉంటాయి. దర్శకుని ఉపాయాలు, ఐడియాస్ కొన్నే కావచ్చును, అస్పష్టమైనవి కావచ్చును. సీనరీ ఏ విధంగా ఉండాలో సరైన దృశ్యము కూడా ఆ ఉపాయాలలో ఉండను వచ్చును. దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ కూడా ఇంతలో తన ఉపాయాలను, ఐడియాస్ వృద్ధి చేస్తాడు. ప్రాథమిక దశలో దర్శకుడు, దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ కలిసి చర్చించుకుంటారు. ఇద్దరూ నాటక ప్రతి చదివి ఉంటారు. ఒకరికొకరు పరికల్పన గురించి అభిప్రాయాలు మార్చుకుంటారు. శైలీ విధానం మీద ప్రదర్శనలో దృశ్య దృక్పథాన్ని, ప్రదర్శకుల అవసరాన్ని మొదలైనవి దర్శకుడు, దృశ్య పరికల్పకుడు కలిసి చర్చించి పథకాన్ని బాగా వేస్తారు. తర్వాత రంగశిల్పి చిత్తుగా వ్రాసిన చిత్రాలు, రఫ్ స్కెచెస్, చిత్తుగా వ్రాసిన పథకాలు, రఫ్ ప్లాన్స్ తయారు చేసి జరగబోయే చర్చలకు ఆధారాలు కల్పిస్తాడు. ఇంకా రంగశిల్పి ప్రగతిని సాధిస్తూ దృశ్య దృక్పథాన్ని సాధించటానికి చిత్రాలు, స్కెచెస్, డ్రాయింగ్స్, నమూనాలు, మోడల్స్ వంటివి ప్రయత్నిస్తాడు.
ఇదే తరుణంలో దర్శకుడు, దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ నుంచి సంబంధాలను నిలుపుకుంటూనే స్నేహ సుహృద్భావ వాతావరణంలో అనేక మార్పుల గురించి చర్చించి ఉభయులు ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత ఒక సమ్మతమైన పరికల్పన వైపుకు వెళతారు. తర్వాత రంగశిల్పి, సీనిక్ డిజైనర్ పరిపూర్ణ చిత్రాన్ని తయారు చేస్తాడు. సాధారణంగా రంగులతో ఈ చిత్రాన్ని వేస్తాడు. దీన్ని దర్శకుడు అంగీకరిస్తే రంగశిల్పి, సీనిక్ డిజైనర్ చిన్న కొలతలతో నమూనా మోడల్ తయారు చేస్తాడు. రంగస్థల ప్రదర్శనకు ఈ నమూనాని మోడల్స్ దర్శకుడు ఉపయోగించుకుంటాడు. నేటి కాలంలో కంప్యూటర్తో పరికల్పనలు, కంప్యూటర్ అసిస్టెడ్ డిజైన్ CAD ఉపయోగిస్తూ నేలపటములు, గ్రౌండ్ ప్లాన్, నమూనాలు, మోడల్స్ తయారు చేసి చివరిగా ఒక పరికల్పన నిర్ణయించుకుంటారు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.